దేశవ్యాప్తంగా వర్షాలతో అల్లాడించిన నైరుతి రుతుపవనాలు తిరుగుముఖం పట్టే వేళైంది. ఈ నెల 19 నుంచి 25 మధ్య మాన్సూన్ విత్డ్రాల్ ఉంటుందని వాతావరణ కేంద్రం చెప్తోంది. తిరుగుముఖం పట్టిన రుతుపవనాలు గంగా మైదానం ద్వారా బంగాళాఖాతంలో ప్రవేశిస్తూ ఉంటాయి. వీటి ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. ఈసారి సాధారణ వర్షపాతం కంటే 8% ఎక్కువే దంచింది.
రుతుపవనాలకు సంబంధించి ఐఎండీ కీలక అప్డేట్ ఇచ్చింది. ఈ నెల 19 నుంచి 25 మధ్య నైరుతి రుతుపవనాలు దేశం నుంచి తిరోగమించే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వాయువ్య భారతంలోని కొన్ని ప్రాంతాల నుంచి రుతుపవనాల ఉపసంహరణకు వారం సెకండ్ హాఫ్ అనుకూలంగా ఉండే అవకాశముందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రాబోయే 2 రోజుల్లో రుతుపవనాలు బలహీనపడతాయని చెబుతున్నారు. తిరుగుముఖం పట్టిన రుతుపవనాలు గంగా మైదానం ద్వారా బంగాళాఖాతంలో ప్రవేశిస్తూ ఉంటాయి. ఇవి ఈశాన్య నుంచి రిటర్న్ కావడంతో వీటిని ఈశాన్య రుతుపవనాలని అంటారు. ఈ ప్రభావంతో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలుంటాయని వాతావరణ నిపుణులు పేర్కొన్నారు. రుతుపవనాల సీజన్ ప్రారంభమైన జూన్ 1 నుంచి దేశంలో 836.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది నార్మల్ రెయిన్ఫాల్ 772.5 మిల్లీమీటర్ల కంటే 8% ఎక్కువ. అయినప్పటికీ తూర్పు ఈశాన్య రాష్ట్రాల్లో 16% లోటు వర్షపాతం నమోదైందని వాతావరణ కేంద్రం లెక్కలు చెబుతున్నాయి. వాయువ్య రాష్ట్రాల్లో సాధారణం కంటే 4% ఎక్కువ వర్షం పడింది. మధ్య భారతదేశంలో నార్మల్ కంటే 19% ఎక్కువ వర్షపాతం రికార్డైంది. దక్షిణాది రాష్ట్రాల్లో సాధారణం కంటే 25% ఎక్కువ రెయిన్ఫాల్ రికార్డైంది. సాధారణంగా నైరుతి రుతుపవనాలు జూన్ 1న కేరళను తాకుతాయి. జులై 8 వరకు దేశవ్యాప్తంగా విస్తరించి వర్షాలు కురుస్తాయి. తిరిగి సెప్టెంబర్ 17 నుంచి తిరోగమిస్తూ అక్టోబర్ 15 నాటికి పూర్తిగా నిష్క్రమిస్తాయి. సెప్టెంబర్ నాటికి వాయువ్య భారతం నుంచి ఉపసంహరణ ప్రారంభమవుతుంది. ఒకవేళ ఉపసంహరణ ప్రక్రియ ఆలస్యమైతే అక్టోబర్లో కోతకొచ్చే పంటలకు నష్టం జరిగే అవకాశం ఉంది. గత ఏడాది సెప్టెంబర్ 25 రుతుపవనాల తిరోగమనం స్టార్ట్ అయింది. ఆ సమయంలో కూడా ఉత్తరాదిన వర్షాలు జోరుగా పడ్డాయి.